Good morning. Hats off, congratulation mister Anjaiah, Anjaiah గారి మిస్సెస్. అదేవిధంగా అటాక్ అయినటువంటి మిస్టర్ జేటీగాడు, కేటీ దొంగ నా కొడుకు మీద మీరు అటాక్ అయ్యారు. మేము ఎప్పుడో వైజాగ్లో కావాల్సింది, మేము చట్ట ప్రకారము న్యాయదంగా ధర్మంగా పనిచేసేవాళ్ళం కాబట్టి మేము అటాక్ కాలేదు. మోసకారి అనకూడదు కానీ వానికి గుణశాంతి ఉత్తరాంధ్ర గో బ్యాక్. వాళ్ళ నాయన సంపాదించినాడా, వాళ్ళ మామ సంపాదించాడా ఆస్తి? గుంటూరు, విజయవాడ, మొన్న మాకు నెల్లూరులో నా కొడుకు సీఎం గారి కంప్లైంట్ పెట్టి మన అందరినీ కూడా పోలీస్ స్టేషన్ వరకు తీసుకుపోవడం జరిగింది. ఆ కక్ష అనేది కాదు, ఒకటి మీద ఒకడు ఎందుకు? దేశ సేవ, రాష్ట్ర సేవ చేయడానికి ఢిల్లీ పోయి సేవ చేస్తాడు దొంగ నా కొడుకు. కాంగ్రెస్ పార్టీ లీడర్ అని చెప్పుకొని, అంతకుముందు బీఆర్ఎస్ లీడర్ అని, చంద్రశేఖర్ రావు అని, వాడు పరమ లోపరు లుచ్చానా కొడుకు, 420 గాడు. ఇలాంటి వాళ్ళు ఎన్జిఓలుగా పనికిరారు. కానీ వాడిని మన దౌర్భాగ్యం ఏంటంటే అందరినీ బెదిరించుకొని ఉచ్చలు పట్టే, ఉచ్చలో చేపలు పట్టే దొంగ నా కొడుకు వాడు, ఆ మూర్ఖుడు, ఎర్ర కండువా వేసుకొని వచ్చాడు వాడు. అన్ని రకాలుగా ప్రజా జేఎస్ అనేది అడకదెంగడంలో నెంబర్ 1గా ఎదిగినటువంటి వాడు. తలా ఒక్కొక్క రూపాయి మనం విరాళంగా వానికి ఇవ్వాలి. మనం అందరం కప్పం కట్టాలి దొంగ నా కొడుకు. నెల్లూరులో చేసిన అవమానానికి వాని ఏం చేసినా పాపం పోదు. వాడు సీఎం దగ్గరికి పోయి అందరి మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ సారాంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్కి ఇచ్చాడు, ప్రజల కోసము పరిపాలించేటువంటి ప్రభుత్వాన్ని ప్రజల తరపున రిప్రజెంట్లుగా పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా వాడు అందరినీ కూడా అడుక్కుంటే బుడుక్కుండే వాళ్ళను విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ నుంచి ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి 500 ఇచ్చి మొత్తం డబ్బులు కొట్టేస్తున్నాడు. దేశద్రోహి, యాంటీ సోషల్ ఎలిమెంటు. వారిని ఎదుర్కొన్నందుకు ముఖ్యంగా ఎన్జిఓ మిత్రులందరికీ హ్యాట్సాప్. ముఖ్యంగా మ్యాన్ హోల్డింగ్ చేయడం అనేది కరెక్ట్ కాదేమో కానీ అయినా అలాంటి మూర్ఖులకు మ్యాన్ హోల్డింగే సరైనది. మా జగనన్న చెప్పేటువంటి అంశం అదే. ఎవరిని కూడా ఆ మాటలతోటి విన్నప్పుడు చేతులతోటి చూపించాలనేటువంటి జగనన్న సూత్రాన్ని పాటించినందుకు మీ అందరికి కూడా హ్యాట్సాప్ చెప్తా ఉన్నాం. ముఖ్యంగా అంజయ్య గారికి, ఆ తర్వాత అక్కడ ఒక టీంలో నాకు కనపడ్డారు వీడియోలో. వాళ్ళందరికీ కూడా అందరికి కూడా thanks, ధన్యవాదాలు. అదేవిధంగా ఎర్ర కండువా వేసుకొని ఎర్ర జెండాకే మోసం చేసేటువంటి దొంగ నా కొడుకు వాడు. అలాంటి వాడిని మీరు ఎదుర్కొన్నారు. ఇక్కడే కాదు, రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, వైజాగ్ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ ఎక్కడైనా go back Andhra, go back అని బోర్డు పెడితే ఈడ్చి తన్నడం మన లక్ష్యం. దాన్ని నేను ఎందుకు ముందుండి నడిపిలేదు అంటే, మూర్ఖుడు, వెధవముండా కొడుకు, దేశ సేవ కాదు వాడు చేసేది, వాడిని సేవ చేసుకుంటున్నాడు. మిట్టల్లో మీకు అందరికి గుర్తుండొచ్చు, మిట్టల్లో ఉన్న సమస్యల గురించి అన్నీ మాట్లాడి నేను స్టీల్ ప్లాంట్కు వెళ్తే ఆ నా కొడుకు 4 లక్షలు తీసుకొని 4 పైసలు కూడా నాకు ఇవ్వలేదు. లీగల్ నోటీస్ పెట్టాం, అన్నీ పెట్టాం. మొన్న మిట్టల్లో కూడా అదే పని చేయనీకి వస్తే వాడు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. తప్పుడు పనులు చేయకూడదు. ఎన్జిఓ అంటే ప్రజల కోసము స్వయంగా సొంత డబ్బులు పెట్టుకొని పనిచేసే వాళ్ళే ఎన్జిఓస్. అలా కాకుండా పారిశ్రామికవేత్తలను బెదిరించి లేదా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి అమాయకులు వాళ్ళనందరినీ తెచ్చి వాళ్ళ పేరు మీద డబ్బులు తీసుకొని 500 ఇచ్చి కారు వేసుకొని వచ్చి చేయడం అనేది దుర్మార్గము, దుష్టము, దుష్టంగానే మనం భావిస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ కొన్ని హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి. వారికి ఓన్లీ హక్కులే, డబ్బులు అడుక్కోవడమే హక్కు. అదేవిధంగా పొలిటికల్ పేర్లు చెప్పుకోవడమే, ఢిల్లీ ఫోటోలు పెట్టడమే, సీఎంతో కలవడమే, లేదా పవన్ కళ్యాణ్తో పెట్టడమే. మొన్న ఒక అంశాన్ని చెప్తున్నాడు, ఎందుకు క్యాన్సిల్ చేశాడు అనేది అడుగుతున్నారు. అడగాలి, కానీ నువ్వు అడిగేది, నువ్వు చేసేది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. గో బ్యాక్ ఉత్తరాంధ్ర అన్నావు, ఉత్తరాంధ్ర మీ నాయన సంపాదించారా? అదేవిధంగా మీ అబ్బ సంపాదించాడా? లేకుంటే నువ్వు రాజమండ్రి వాడిని ఎక్కడ తిరుగుతారా బాడుకో? నిన్ను అందుకేరా ఆడోళ్ళు కూడా చెప్పులతో తంతారు తప్ప. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మర్యాదగా మసులుకో. ఇది నా ఉపదేశం. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్త. అరే మాకే మోసం చేస్తావు రాదు విధవ నా కొడుక. నీకు ఎన్ని లీగల్ నోటీస్ ఇచ్చినాం, నీకేం జరిగింది కూడా తెలుసు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి నిన్ను తన్నలేదు, కానీ ఇప్పుడు నిన్ను తన్నితే హ్యాపీ, వాళ్ళ కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాను. ఆ మిత్రులారా, ఇలాంటి దుర్మార్గులు దుష్టులను ఉపేక్షించద్దు. పని చేసుకునే వాళ్ళని కూడా చెడగొడతాడు బాడుకోగాడు. రాజమండ్రిలో వంట పని చేసుకొని బతికే వాళ్లకు 500 ఇచ్చి తెచ్చి ఇక్కడ బూచి చూపించి చేస్తున్నాడు. అలా ఏ ఎన్జిఓలు కూడా చేయకూడదు. ప్రజల కోసము Coordination between industry and public కోసం పనిచేయాలి కానీ కేవలం తమ స్వార్థం కోసము, తన బతుకు తెరువు కోసం చేసేటువంటి జేటీ కానీ మీరు ఆ విధంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you చెప్పుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి బుద్ధి లేని వెధవకు మీరు చెప్పారు, వాళ్ళకు సపోర్ట్ చేసే వెధవలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా అదే శాంతి జరగాలి. వాడు ఒక ఫ్యాక్షనిస్ట్ లాగా, రౌడీలాగా, అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడుగా అన్ని రకాలైన అవతారాలు ఎత్తి చేస్తున్నారు. కాబట్టి జేటీని ఎదుర్కొన్నటువంటి మీ అందరికి కూడా హ్యాట్సాప్. నువ్వు ఎందుకు ఎదుర్కోవంటే నేను లీగల్గా ఎదుర్కొన్నాను, తిట్టాను, వీడియోలో పెట్టాను, కంపెనీ వాళ్ళకు లీగల్ నోటీసులు ఇచ్చాం. వాని యొక్క పతనంని మేము వైజాగ్ నుంచి స్టార్ట్ చేశాం. ఇప్పుడు మీరు విజయవాడలో వాని పతనాన్ని నాశనం చేశారు. కాకినాడ వస్తే మా నాయనది అంటాడు, కాకినాడ వల్ల రెండో పెళ్ళానికి పుట్టిన వాళ్ళది అన్నట్ట ఆ జిల్లా, వైజాగ్ వాంది. ఇంత గలీజు నా కొడుకు ఈ ప్రపంచంలోనే లేడు అని నేను భావిస్తున్నా. కాబట్టి దయచేసి మిత్రులారా, సంయమనం పాటించండి, ప్రజల కోసం పనిచేయండి. అలాంటి మూర్ఖులను, ముఖ్యంగా నాకున్నటువంటి కోపం ఏంటంటే నెల్లూరులో వాడు పోలీసు వాళ్ళను పెట్టి అందరినీ తీసుకెళ్ళి నెల్లూరులో వదిలిపించాడు. ఆ తర్వాత దమ్మున్నాను కాబట్టి నేను సిఐ గారిని అడిగాను, ఏముంది మీకు ఆర్డరు చూపెట్టండి అంటే మా దగ్గర ఆర్డర్ లేదు కానీ ఓరల్ ఇన్స్ట్రక్షన్ అన్నాడు. సీఎం గారు ఏదో చెప్పాడని, డీజీపీ గారు ఏమో చెప్పాడని, పోలీసు వాళ్ళు అలా చేసిన దాని మీద కూడా ఎదుర్కొనాలి మనము. ముఖ్యంగా దాని మీద మేము లీగల్ నోటీసు పంపిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజలను శాంతియుతంగా చూడవలసిన పోలీసులు వీడు ఈ జిల్లా వాడు రావద్దు, ఆ రాష్ట్రం వాడు రావద్దు, ఈ రాష్ట్రం వాడు రావద్దు అంటే తాడిపత్రిలో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఒక్కడై పోరాటం చేశాం, నెల్లూరులో కూడా ఒక్కడై పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం. అదే justice, we want justice, we want justice. దీనికి సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పేరు పేరున అక్కడ జేటీ గారి మీద పోయినటువంటి, మీదికి పోయినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను అసమర్థుడని, నేను కొట్టలేని వాడని, నేను ఒక లీగల్కి సంబంధించిన వాడిని కాబట్టి మ్యాన్ హోల్డింగ్ కరెక్ట్ కాదని చెప్తాం. మీరు మ్యాన్ హోల్డింగ్ చేసినందుకు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా నేను ఆ విధవను మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. అదేవిధంగా మొత్తం స్టేట్లో మొత్తం అంతా ఎన్విరాన్మెంట్కి ఇచ్చాం. ఒక విషపు చుక్క వాడు ఆ ప్రజలను ఎన్జిఓలు సేవ చేసుకుంటా ఉంటే సేవ చేయడానికి కూడా విషం పోసి ఆ సేవలో భాగంగా మొత్తం 90% డబ్బులు కొట్టేవాళ్ళని బెదిరించి చేసేటువంటి మూర్ఖుడు వాడు. మూర్ఖుడు కాదు, వెధవ, యూజ్లెస్ ఫెలో. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని మీరు నిన్న సాధించినటువంటి గుంటూరులో, తుళ్ళూరులో సాధించిన విజయానికి హ్యాట్సాఫ్ చెప్పుకుంటూ నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఒక సామాజిక పరంగా అలాంటి వెధవలను ఎంకరేజ్ చేయకూడదు. ప్రజల కోసం పనిచేసేటువంటి మిత్రులారా, మీరందరూ బాగుండాలని, క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్త. Thank you very much.